ఓం నమో భగవతే శ్రీరమణాయ. మనసు ఛాయాచిత్రం అయినప్పుడు ఆత్మను తెలుసుకుని శాంతిగా ఉండడం ఎలా అని ఒక భక్తుడు అడిగిన ప్రశ్నకు భగవాన్ ఈ విధంగా సమాధానమిచ్చారు. హృదయమే ఆత్మ, అది స్వయం ప్రకాశకము. తేజస్సు హృదయం నుండి లేచి మెదడుకి చేరుతుంది. మెదడు మనసుకు స్థానం. నీవు మనస్సు ద్వారా లోకాన్ని చూస్తావు. అంటే ఆత్మతేజ ప్రతిఫలనము ద్వారా లోకాన్ని చూస్తావు. లోకం గ్రహించబడేది మనోవ్యాపారము ద్వారానే. మనస్సు ప్రకాశితమైనప్పుడు లోకాన్ని తెలుసుకుంటుంది. ప్రకాశితం కానప్పుడు లోకాన్ని తెలుసుకోలేదు. మనసులోనికి అనగా తేజోమూలం వైపుకు మరలితే విషయ జ్ఞానం ఆగిపోతుంది. ఆత్మ మాత్రమే హృదయంగా ప్రకాశిస్తుంది. సూర్యకాంతి ప్రతిఫలించి చంద్రుడు ప్రకాశిస్తాడు. సూర్యుడు అస్తమించినప్పుడు వస్తువులు కనిపించేందుకు చంద్రుడు ఉపకరిస్తాడు. సూర్యుడు ఉదయిస్తే చంద్రబింబం ఆకాశంలో కనిపించినప్పటికీ చంద్రుడు ఎవరికీ అవసరం లేదు. అలాగే మనసు, హృదయం వీటి సంగతి కూడా ఇదే. మనస్సు తన పరావర్తిత కాంతి వలన ఉపయోగపడుతుంది. దాని సాయంతో మనం వస్తువులను చూస్తాము. లోపలికి తిరిగినప్పుడు అది తన తేజోమూలంలో లీనమవుతుంది. ఆ మూలం స్వయం ప్రకాశకం అయినది. మనస్సప్పుడు పగటిపూట చంద్రునిలాగా ఉంటుంది. చీకటిగా ఉన్నప్పుడు వెలుతురు కోసమై దీపం ఉండాలి. సూర్యుడు ఉదయిస్తే దీపం అక్కర్లేదు. అప్పుడు మనకు వస్తువులు కనిపిస్తాయి. అయితే సూర్యుడిని చూసేందుకు దీపం అక్కర్లేదు. నీ కళ్ళను స్వయం జ్యోతి అయిన ఆ సూర్యుని వైపు తిప్పితే చాలు. అలాగే మనసు విషయం కూడా. వస్తువులను చూసేందుకు మనస్సు నుండి ప్రతిఫలించిన వెలుగు కావాలి. హృదయాన్ని చూసేందుకు మనస్సును దానివైపు తిప్పితే చాలు. అప్పుడు మనసు నిస్తేజం అవుతుంది. హృదయం అనేది స్వయం ప్రకాశ స్వరూపం. నీవు మనస్సును దృఢం చేసుకుంటే శాంతి ఎల్లప్పుడూ కొనసాగుతుంది. దాని అవధి నిరంతర అభ్యాసం ద్వారా పొందిన నీ మనోధైర్యానికి అనురూపంగా ఉంటుంది. దృఢమైన మనస్సు శాంతి ప్రసారాన్ని పట్టి నిలిపి ఉంచగలుగుతుంది. అటువంటి స్థితిలో నీవు కర్మరతుడవు అయినా కర్మ విరతుడవు అయినా శాంతి ప్రసరణం అబాధితమై నిరాటంకంగా ఉంటుంది. ప్రతిబంధకం కర్మ కాదు, ఆ కర్మను చేసేది నేనే అనే భావన. ఒకసారి ఆత్మ సాక్షాత్కారం అయితే నిగ్రహించేందుకు మనస్సే ఉండదు. మనసు అదృశ్యమైనప్పుడు ఆత్మ తానుగా వెలుగుతుంది. సాక్షాత్కారం కలిగిన వ్యక్తిలో మనసు క్రియాశీలకంగా ఉన్నా నిష్క్రియంగా ఉన్నా ఉండేది ఆత్మ ఒక్కటే.
మనస్సు, దేహం, లోకం ఇవి ఆత్మకు భిన్నమై లేవు. ఆత్మను వీడి అవి ఉండలేవు. అవి ఆత్మ కంటే ఇతరమైనవి కావు. ఆత్మను ఎరిగిన వానికి ఛాయామాత్రాలైన వీటి గురించి చింత ఉండదు. అవి ఆత్మను ప్రభావితం చేయవు.